సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ B.R గవాయ గారిపై జరిగిన అనాగరిక దాడిని ఖండిస్తూ నవంబర్ ఒకటిన జరుగు చాలో హైదరాబాద్ దళితుల్ ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీకు సంబంధించి సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రెడ్లస్ హోటల్లో MRPS అనుబంధ సంస్థలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడి రాజ్యాంగంపై దాడి అని అన్నారు. దాడి చేసిన ఇప్పటివరకు పోలీస్ వ్యవస్థ కానీ న్యాయవ్యవస్థ కానీ మానవ హక్కుల సంఘాలు కానీ చర్యలు తీసుకోలేదు. సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ గావయికి మద్దతుగా నవంబర్ ఒకటిన ఛలో హైదరాబాద్ దళిత ఆత్మగౌరవ సభ నిర్వహణ. ఎందుకు సుమోటో కేసు నమోదు చేయలేదు? ఢిల్లీ పోలీసులు సుమిటో నమోదు చేయలేదు. మానవ హక్కుల కమిషన్కి సమాచారం లేదా? ఈ సంఘటనను ఎందుకు సీరియస్గా తీసుకోలేదు? రియాజ్ ఎన్కౌంటర్ పై మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుంది. ఒక చీఫ్ జస్టిస్ పై దాడి జరిగితే మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తున్నది? ఎక్కడ నిద్రపోతుంది? దళితుడు కాబట్టే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. చీఫ్ జస్టిస్ రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే పార్లమెంట్లో చర్య తీసుకునే పై దాడి జరిగితే మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తున్నది? ఎక్కడ నిద్రపోతుంది? దళితుడు కాబట్టే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. చీఫ్ జస్టిస్ రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే పార్లమెంట్లో చర్య తీసుకునే అధికారం ఉంది. దాడులకు పాల్పడితే చట్టాలు వర్తించవా? జస్టిస్ గవాయ్ స్థానంలో వేరే వాళ్లు ఎవరున్నా దాడి జరిగేది కాదు. సుప్రీం కోర్టు పరిధిలోనికి అన్ని కేసులు రావు. దాడి చేసిన వ్యక్తి వెనకాల ఉన్న శక్తులు ఎవరో బయట పెట్టాలి. నవంబర్ ఒకటిన హైదరాబాద్లో ఆత్మగౌరవ ప్రదర్శన ఉంటుంది అని అన్నారు.
దళిత వర్గాలందరికీ ఆందోళనకు గురి చేస్తున్న అంశం. దాడి జరిగిన వెంటనే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో పాటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ గారితో పాటు సోనియా గాంధీ గారితో పాటు ఖర్గే గారితో పాటు వామపక్షాలు, ఈ దేశంలో ఉండబడే ప్రతి రాజకీయ పక్షాలకు సంబంధించిన నేతలందరూ ముక్త కంఠంతో ఈ దాడిని మూడు రకాలుగా పరిగణనలో తీసుకొని ఖండించారు. ఒకటి, ఇది చీఫ్ జస్టిస్ దళితుడు కాబట్టి అది దళితులందరి మీద దాడిగా మాట్లాడిన రాజకీయ నేతలు ఉన్నారు.
న్యాయ వ్యవస్థకే సుప్రీంకోర్టు ఒక ఉన్నత వ్యవస్థ కాబట్టి అది న్యాయ వ్యవస్థ మీద దాడిగా ప్రతిపక్షాల పార్టీలు మాట్లాడినాయి. న్యాయ వ్యవస్థ రాజ్యాంగ పరిధిలో పనిచేస్తుంది కాబట్టి ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా రాజకీయ పక్షాలు మాట్లాడినాయి. గవాయి గారి మీద జరిగిన దాడిని అది దళితుల మీద జరిగిన దాడిగా, అది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా, అది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా రాజకీయ పక్షాలు మాట్లాడినాయి. మేధావులందరూ తొంభై శాతం పైగా ఈ దేశంలో ఉండబడే మేధావులందరూ ఈ దాడిని ఖండిస్తూ వాళ్లకుండబడే ఆలోచన మేరకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ రోజు వరకు కేసు నమోదు కాలేదు, ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. దానివల్ల పరిణామాలు ఎంత దూరం వచ్చినాయంటే కేసు నమోదు కాకపోవడం వల్ల, తనని అరెస్ట్ చేయకపోవడం వల్ల తన వెనుక ఏ శక్తులు ఉన్నాయో బయటికి తీసుకొచ్చే విధంగా ఒక విచారణ జరగకపోవడం వల్ల దాడి చేసిన వ్యక్తి సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మేము మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామని మాట్లాడే కాడికి వచ్చేసింది. మేము మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామని మాట్లాడే కాడికి వచ్చేసింది. అంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయా లేవా? రాజ్యాంగం ఉన్నదా లేదా? మనకు చట్టాలు ఉన్నాయా లేవా? రాజ్యాంగం ఉన్నదా లేదా? ఆ స్థానంలో సీజే గారి స్థానంలో దళితుడు కాకుండా ఇంకొక వ్యక్తి ఉంటే ఈ దాడి జరిగేది కాదు, ఈ దాడి జరిగేది కాదు. ఒకవేళ దాడి జరిగితే వెంటనే అరెస్ట్ చేయడానికి దారి తీసేది. ఇది మా స్పష్టమైన అభిప్రాయం. మేము స్పష్టం చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో రెండు సంఘటనలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో రెండు సంఘటనలు జరిగినాయి. వారం రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో వారం రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో జడ్జికి ఒక లాయర్కు మధ్యలో వాగ్వివాదం జరిగింది. హైకోర్టు జడ్జికి లాయర్కి మధ్యలో వాగ్వివాదం జరిగింది.
ఏదో విద్యుత్ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్లో జరిగిన దాని మీద కేసు విచారణ జరుగుతున్నప్పుడు లాయరు జడ్జి మీద ఒక దురుసుగా ఒక రెండు మూడు మాటలు మాట్లాడాడు. మీ న్యాయ వ్యవస్థ వల్లనే దేశం తగలబడిపోతుందని మాట్లాడాడు. దానికి వెంటనే న్యాయమూర్తిని నువ్వు అగౌరవపరిచావు, న్యాయ వ్యవస్థను అగౌరవపరిచావు అని చెప్పి ఐదుగురు జడ్జీలు ధర్మాసనం ఏర్పడి ఒక గంటలోనే అతని మీద సుమోటో కేసు నమోదు చేశారు. ఇది జార్ఖండ్. జడ్జికి లాయర్కి మధ్యలో వాగ్వాదం జరిగితే కూడా సుమోటో కేసు నమోదైంది కదా. హైకోర్టు జడ్జికి లాయర్కి మధ్యలో జరిగిన ఒక వాద వివాదంలో వాగ్వాదం జరిగినందుకనే సుమోటో కేసు నమోదు చేయించారు కదా. న్యాయ వ్యవస్థకు బాస్ సుప్రీంకోర్టు, దేశంలో సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిస్. అట్లాంటి చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే న్యాయ వ్యవస్థ మౌనంగా ఉండడం న్యాయమా? ఎందుకు సుమోటో కేసు నమోదు చేయలేదు? ఎందుకు వెంటనే పోలీసులు సుమోటోగా తీసుకోలేదు? బజార్లో ఒక అనాథ శవం కనిపిస్తే ఎవరు ఫిర్యాదు చేయకపోయినా అది వార్త రూపంగా వస్తే అక్కడికి వెళ్ళి ఒక అనాథ శవం ఇక్కడ ఉన్నదని చెప్పి కేసు నమోదు చేసుకుంటారు కదా. ఎవరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు కదా. పోలీస్ డిపార్ట్మెంట్ స్వతంత్రంగా కొన్ని వార్తలు పేపర్లో టీవీలో చూసిన తర్వాత ఎవరు ఫిర్యాదు చేయకపోయినా సుమోటో కేసు నమోదు చేసే అధికారం పోలీస్ యంత్రాంగం ఉంది కదా. మరి సీజే గారి మీద జరిగిన దాడి ప్రపంచానికి తెలుసు కదా. ఎందుకు ఢిల్లీ పోలీసులు సుమోటో కేసు తీసుకోలేదు? మూడు మూడో ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఢిల్లీలో మానవ హక్కుల కమిషన్ ఉన్నది. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలోనే ఉన్నది. కమిషన్కి ఈ సమాచారం లేదా? ఢిల్లీలో ఉండబడే జాతీయ మానవ హక్కుల కమిషన్కు సమాచారం లేదా? సుప్రీంకోర్టు ఎక్కడున్నది? ఢిల్లీలో లేదా? దేశ రాజధాని ఢిల్లీ కదా. మానవ హక్కుల కమిషన్ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది కదా. ఈ సంఘటన సుమోటో కేసు ఎందుకు తీసుకోలేదు? ఇక్కడ తెలంగాణ గురించి మాట్లాడుతున్నా. ఒక వారం రోజుల క్రితం నిజామాబాద్లో ఒక రౌడీ షీటర్గా ఉన్న రియాజ్ అనే ఒక మొన్ననే పోలీస్ కానిస్టేబుల్ చంపిన నలభై కేసులున్న తనని పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ చేశారు.
మనందరూ తెలిసిన విషయమే, రియాజ్ మీద నలభై కేసులు ఉన్నాయి. రియాజు ఎన్కౌంటర్ కాక ముందు మూడు రోజుల ముందు నాలుగు రోజుల ముందు పోలీస్ కానిస్టేబుల్ని చంపేశాడు. ఆయన మీద రౌడీ షీటర్ ఉంది, కొత్తగా పెట్టిన రౌడీ షీటర్ కాదు, ఎండ తరబడి ఆయన మీద రౌడీ షీటర్ ఉన్నది. ఆయన అరెస్ట్ చేస్తున్నప్పుడు కొన్ని గాయాలు కావడమని హాస్పిటల్లో పెట్టినాక హాస్పిటల్లో పోలీసుల మీద ఎదురు తిరిగిండనో తుపాకు లాక్కున్నాడనో చెప్పి ఆయనను కాల్చి పారేశారు. మనం చూశాం. సరే, ఎన్కౌంటర్ పోలీసులు ఏ చెప్తారో అది చెప్ చెప్పారు. నేను దాన్ని తప్పు ఒప్పు గురించి మాట్లాడతలేను, కానీ ఒక విషయం చెప్తున్నా నేను. ఆయన రౌడీ షీటరే కదా, ఆయన రౌడీ షీటరే కదా, నలభై కేసులు ఆయన మీద ఉన్నాయి కదా, నాలుగు రోజుల క్రితం పోలీసులు చంపిండు కదా. ఆయన ఎన్కౌంటర్ అవుతే హైదరాబాద్ ఉండబడే మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకున్నారు కదా. హైదరాబాద్లో ఉండబడే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు తీసుకున్నది కదా. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఎలా చనిపోతాడు? మీరు జాగ్రత్తలు తీసుకుంటే ఆయన పోలీస్ తప్పు పోలీసుల దగ్గర తుపాకీ ఎలా తీసుకోవడం ప్రయత్నం చేస్తాడు? తీసుకునే ప్రయత్నం చేస్తే మోకాళ్ళ మీదనో దాని మీదనో కాల్చి గాయపరచాలి కానీ మీరు ఎలా చనిపోయేటట్టుగా కాలుస్తారు అని చెప్పి సుమోటో కేసు తీసుకున్నది. ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే సుమోటో కేసు నమోదు చేయడానికి ముందుకొచ్చిన మానవ హక్కుల కమిషన్, ఒక చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే మానవ హక్కుల కమిషన్ ఎందుకు నిద్రపోతున్నది? ఏం పని చేస్తున్నది మానవ హక్కుల కమిషన్? ఈ దేశానికి అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టే. సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిసే. ఆ చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే ఢిల్లీ పోలీసులు కేసు పెట్టారు, న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకోదు, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోదు. ఇది ఒక దళితుడైన చీఫ్ జస్టిస్ ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టిగానే పోలీసులు కేసు నమోదు చేయలేదు, న్యాయ వ్యవస్థ ముందుకు రాలేదు, మానవ హక్కుల కమిషన్ ముందుకు రాలేదు. ఆ స్థానంలో ఇంకొకరు ఉంటే జరిగేది కాదు, ఆ స్థానంలో ఇంకొకరు ఉంటే అది జరిగేది కాదు. అలా జరిగితే వదిలేది కాదు. అక్కడ వదలలేదు కదా జార్ఖండ్ హైకోర్టులో, జార్ఖండ్ హైకోర్టులో అది వదిలేదు వదలలేదు కదా. ఒక మాట మాట్లాడినందుకే సుమోటో కేసు నమోదైంది కదా. అదే సమయంలో చాలా మంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు, అవును చీఫ్ జస్టిస్ గారు విష్ణుమూర్తి దేవాలయం దగ్గరికి వెళ్ళి మీరు పూజ చేసుకోండి అనే మాట అంటే అది తప్పు కదా అని మాట్లాడతారు.
నేను అంటున్నాను, ఒకవేళ ఆ తప్పు చీఫ్ జస్టిసే చేసిండు అనుకుంటే ఆయన మీద చర్య తీసుకునే అధికారం పార్లమెంటుకు ఉన్నది. న్యాయమూర్తులు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే, చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తే న్యాయమూర్తుల మీద చర్య తీసుకునే అధికారం పార్లమెంటుకు ఉన్నది. న్యాయమూర్తులకు కూడా తప్పు చేస్తే పార్లమెంటుకు ఉన్నది కదా. అభిశంసన తీర్మానం చేసి, అభిశంసన తీర్మానం పెట్టి సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ జడ్జీలను ఆ పదవుల నుంచి తొలగించే అధికారం కేంద్రానికి ఉన్నది కదా, పార్లమెంటుకు ఉన్నది కదా. ఈ దేశంలో ఎవరు ఏ తప్పుకు పాల్పడ్డా, ఏ తప్పు చేసినా చట్టపరమైన రాజ్యాంగపరమైన శిక్షలు ఎవరికైనా ఉంటాయి. వేయాల్సింది వాళ్ళే. మా విశ్వాసాలకు గాయం తగిలిందని చెప్పి దాడులకు పాల్పడితే చట్టాలు వర్తించవా? చట్టాలు వర్తించవా? మా విశ్వాసాలకు గాయం తగిలిందని చెప్పి దాడులు చేయవచ్చునా? హత్యలు చేయవచ్చునా? అట్లా దాడులు చేసి హత్యలు చేస్తే చట్టాలు మౌనంగా ఉండాల్సిందేనా? ఇక్కడ మేము గుర్తు చేస్తున్నాం, హిందువులకు భగవద్గీత ఉండవచ్చు, క్రైస్తవులకు బైబిల్ ఉండవచ్చు, ముస్లింలకు ఖురాన్ ఉండవచ్చు, ఏ విశ్వాసాలకు సంబంధించిన వాళ్ళకు వాళ్ళ వాళ్ళ గ్రంథాలు ఉండవచ్చు. అది వ్యక్తిగతం. ఎవరు ఏ విశ్వాసం కలిగి ఉన్నా అందరికీ భారత రాజ్యాంగమే ప్రామాణికం. ఎవరము ఏ విశ్వాసాలు కలిగి ఉన్నా భారత రాజ్యాంగమే ప్రామాణికం. భారతీయులందరికీ ఏ గ్రంథం, పోనీ భారతీయులందరూ ఏ తమ జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి దేన్ని ఆదర్శంగా తీసుకోవాలి? రాజ్యాంగమే కదా, రాజ్యాంగమే కదా. ఈ నేపథ్యంలో ఇంకొక విషయం గుర్తు చేస్తున్నా. ఈ నేపథ్యంలో ఇంకొక విషయం మీకు గుర్తు చేస్తున్నా. ఇక్కడ కాదు పరిష్కారం, అక్కడ ఉన్నది, వీలైతే అక్కడ చేసుకోండి అంటే దాని మీద సమర్థించుకునేటోళ్ళు ఉన్నారు కదా. అంటే అక్కడ దళితుడు కాబట్టికనే కదా ఈ దాడి జరిగింది, లేకపోతే ఇంతకుముందు చెప్పిన విషయాలు అక్కడ ఎందుకు దాడి జరగాలి? చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఖచ్చితంగా ఇది దళితుల మీద జరిగిన దాడి, ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి. న్యాయ వ్యవస్థకే సుప్రీంకోర్టు బాస్, సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిస్ ఆయన మీద జరిగిన దాడి. న్యాయ వ్యవస్థ అనేది రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్నది, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడి. ఈ మాట నేనంటలేను, వ్యవస్థ అన్నది. ఇంత వ్యవస్థ అన్న అన్న కూడా కేసు నమోదు కాలే. ఏ వ్యవస్థ అన్న కేసు నమోదు చేసిందా? పోలీసులు తమ పని చేయాలి, చేయలేదే. న్యాయ వ్యవస్థ తమ పని చేయాలి, చేయలేదే. మానవ హక్కుల కమిషన్ తమ పని చేయాలి, అది కూడా చేయలేదే. మరి ఇక ఏంటి పరిస్థితి, పరిష్కారం ఏంటి అప్పుడు? అందుకనే రేపు లేదు ఎల్లుండి హైదరాబాద్లో మూడు అంశాలతో కూడిన ఒక గొప్ప ప్రదర్శన చేయబోతున్నాం. దేశానికి ప్రపంచానికి ఒక సంకేతం అందించాలని చెప్పి ఒక గొప్ప ప్రదర్శన చేయబోతున్నాం. అది ముందు సీజే గారు దళితుడు కాబట్టి ఆ దళిత సామాజిక వర్గాల్లో పుట్టిన బిడ్డలుగా అది ఒక దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా దాడి నిరసిస్తూ, దాడిని ఖండిస్తూ, దాడి చేసిన వ్యక్తిని చట్టపరంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా దాన్ని చెప్తున్నాం. రెండోది, న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టే బాసు, సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ బాస్. టోటల్ ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము కూడా భావిస్తున్నాం. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఆ ప్రదర్శన జరగబోతుంది. అదే సమయంలో న్యాయ వ్యవస్థ రాజ్యాంగంలో భాగం కాబట్టి ఇది రాజ్యాంగం జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి, దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి హైదరాబాదులో భారీ ప్రదర్శన నవంబర్ ఒకటిన రేపు లేదు ఎల్లుండి చేయబోతున్నాం. దానికి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని దళితులందరూ ఆ ర్యాలీలో పాల్గొనాలి. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టాలనుకున్న ప్రతి ఒక్కరూ అందులో పాల్గొనాలి. రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఆ ప్రదర్శనలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. ధన్యవాదాలు.